హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనకి న్యాచురల్గా దొరికే మష్రూమ్స్ కర్రీ అనేది కొంచెం జిగురుగా మనం తింటుంటే కొంచెం క్రంచీగా అనిపిస్తుంది కదా. అలాగే ఈరోజైతే ఆర్టిఫిషియల్గా దొరికే ఈ మష్రూమ్స్ తోటి న్యాచురల్ మష్రూమ్ కర్రీలో వచ్చే జిగురు వచ్చే విధంగా చాలా టేస్టీగా తక్కువ మసాలాలతోటి ఈరోజైతే చేసి చూపించబోతున్నాను. ఈ మష్రూమ్ కర్రీని చపాతీల్లోకి, రోటీస్లోకి, అలాగే వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. ఈ మష్రూమ్ కర్రీ మసాలా కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొంచెం ఎండు కొబ్బరి, అలాగే చిన్న ముక్క అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. దీనిని కొంచెం గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనకి గ్రైండ్ అయిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులో నేను సంబార్ అయితే వాడుతున్నాను. మీకు కనుక సంబార్ అవైలబుల్గా లేకపోతే పసుపునైనా వేసుకొని దీన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలతోటి వేసేసుకొని ఈ ఉల్లిపాయ అనేది మరీ బాగా వేగక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకుందాము. ఈ మష్రూమ్ని కొంచెం సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుంటే మష్రూమ్ అనేది నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఈ తాలింపులో చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకి చూడండి చక్కగా కలిసిపోయింది కదా. ఇందులో ఇప్పుడు కొంచెం మన కూరకి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. దీంతో పాటు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసుకోవడం వల్ల మష్రూమ్స్లోంచి వాటర్ అనేది చక్కగా బయటకు వస్తుంది. ఆ వాటర్ తోటే మనకి మష్రూమ్ అనేది చక్కగా కుక్ అవుతుంది. ఇలా వాటర్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మన కూరకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువను, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ కారాన్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జుని రెండు స్పూన్లు యాడ్ చేసుకుందాం. చింతపండు అనేది ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ ఒక నిమ్మకాయని చక్కగా పిండేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కూరని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ మనము ఉప్పు కానీ కారం కానీ కొంచెం టేస్ట్ చేసేసి సరిపోకపోతే ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అనిపించి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను.
ఇది కొంచెం ఉడకనివ్వాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక్క స్పూను శనగపిండిలో కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి న్యాచురల్ మష్రూమ్స్లో కొంచెం జిగురు వస్తుందని చెప్పాను కదా, ఇక్కడ ఈ మష్రూమ్స్లో ఆ జిగురు అనేది ఉండదు. ఇలా కొంచెం శనగపిండి వాటర్ వేసుకోవడం వల్ల కొంచెం న్యాచురల్ జిగురు వచ్చే విధంగా కొంచెం జిగురుగా అనిపిస్తుంది కర్రీ అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న మష్రూమ్ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, అలాగే ప్లెయిన్ బిర్యానీలోకి, ప్లెయిన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా నచ్చితే మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.